తిరుమల కొండపై శ్రీవారిని తొలి దర్శనం చేసుకున్న అపర భక్తుడు యాదవ కులానికి చెందిన శరభయ్య విగ్రహాన్ని తిరుమలలో ఏర్పాటు చేసి శరభయ్య యాదవ పీఠం ఏర్పాటు చేయాలని వాసుదేవ యాదవ్ సేవా సంఘం ప్రధాన కార్యదర్శి ఈ హేమంత్ కుమార్ యాదవ్ డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆ సంఘ నాయకులు పాల్గొని ప్రసంగించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి మొదటి దర్శన భాగ్యం పొందిన సన్నిధి గొల్ల శరభయ్య యాదవ్ విగ్రహానికి అలాగే శరభయ్య యాదవ్ పీఠాన్ని తిరుమలలో ఏర్పాటు చేయాలని నాయకులు డిమాండ్ చేశారు. రాష్ట్ర యాదవ సంక్షేమ అభివృద్ధి సంస్థ చైర్మన్ నర్సింగ్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన మొదటి బోర్డు సమావేశం తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపడం జరిగింది అన్నారు. ప్రభుత్వం చలో తీసుకుని వెంటనే విగ్రహం ఏర్పాటును చేయాలని వారు కోరారు. ఈ విలేకరుల సమావేశంలో సన్నిధి కిషోర్ యాదవ్, రామచంద్ర యాదవ్, కట్టా జయరాం యాదవ్, ఉల్లిపాయల ముని, మేఘనాథం, మేకల సుబ్రహ్మణ్యం యాదవ్, చింత రమేష్ యాదవ్, కుడితి సుబ్రహ్మణ్యం యాదవ్, సుబ్రహ్మణ్యం యాదవ్, లక్ష్మయ్య యాదవులు పాల్గొన్నారు.
యాదవ్ కార్పొరేషన్ ఒక తీర్మానం చేసి గవర్నమెంట్కి పంపించింది. అందుకని ముఖ్యంగా ఈ యొక్క తీర్మానం చేసిన యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ గారు, వాళ్ళ కమిటీ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా ముఖ్యమంత్రికి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా గత మేము దాదాపు ఇప్పుడు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పటికైనా కూడా ఈ యొక్క యాదవుల మనోభావాలు దృష్టిలో పెట్టుకొని ఈ కొండపైన శరభయ్య విగ్రహం, అదేవిధంగా శరభయ్య పీఠంకి ఒక చిన్న స్థలం ఏదన్నా కేటాయించాలని, ఇది చేయగలిగితే యావత్ భారతదేశంలో ఉన్న యాదవులందరూ కూడా మన ముఖ్యమంత్రి గారికి ఆ యొక్క కృత ఇదే మా మంచి పేరు వస్తుంది, దీన్ని ఖచ్చితంగా చేయాలని చెప్పి ఇప్పుడు ఈ తీర్మానం చేసిన దానికి ఈ కమిటీ చైర్మన్కి, యాదవ కార్పొరేషన్ కమిటీ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తాను.
ఎప్పటి నుంచో మా చిరకాల కోరిక ఇది, సన్ని శరభయ్య యాదవ్ గారి విగ్రహము అట్లే మఠం కట్టించుకోవాలని. ప్రతి ఒక్కరికి తిరుమలలో మఠాలు ఉన్నాయి, సన్నిధి సన్నిధి గొల్ల వాళ్ళకి ఎవరికి మఠం లేదు. అందుకని నిన్న మీటింగ్లో నరసింహ యాదవ్ కార్పొ యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ గారు ఆ సభ్యులందరూ తీర్మానం చేసి సీఎం గారికి వినతి పత్రం అందించారు. సీఎం గారు త్వరగా దీన్ని పరిశీలించి అమలు చేసి మాకు తిరుమలలో స్థలం కేటాయించి అలానే విగ్రహం ప్రతిష్ట పెట్టించాలని సీఎం గారిని వేడుకున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఏదైతే యాదవ్ కార్పొరేషన్ తీర్మానం చేసిందో ఈ తీర్మానాన్ని వెనువెంటనే యుద్ధ ప్రాతిపదికన తిరుమలలో ఏర్పాటు చేయడానికి సహకరిస్తారని చెప్పి, ఆ రకంగా తొందరలోనే మా యాదవ జాతి మొత్తం ఆనందపడే రోజులు మీరు తీసుకువస్తారని చెప్పి ఆశిస్తూ మరొక్కసారి నరసింహ యాదవ్ బృందానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.